Global star Ram Charan cine journey గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మన దేశంలోనే కాదు, ఇతర దేశాల్లో చరణ్కు విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. మెగాస్టార్ తనయుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టినప్పటికీ తనకంటూ ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ను సొంతం చేసుకున్నాడు. సినిమా సినిమాకు వేరియేషన్ చూపిస్తూ నటుడిగా దూసుకెళ్ళిపోతూ ఉన్నాడు. నేడు రామ్ చరణ్ పుట్టినరోజు. సినిమా సెలబ్రిటీల దగ్గర నుంచి మెగా అభిమానులు సోషల్ మీడియా వేదికగా చరణ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నారు. రామ్ చరణ్ సినీ జర్నీ విషయానికి వస్తే 2007లో చిరుత సినిమాతో ప్రారంభమైంది. ఇక ఈ యొక్క సినిమాకు పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించిన యాక్షన్ డ్రామా. ఈ సినిమా మిశ్రమ స్పందనలు పొందినప్పటికీ రామ్ చరణ్ ఎనర్జీ డ్యాన్స్ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. ఆ తర్వాత 2009లో వచ్చిన మగధీర సినిమా చరణ్ కెరియర్లో ఒక మైలు రాయిగా నిలిచింది. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన ఈ యొక్క చిత్రం భారీ విజయం సొంతం చేసుకుంది. అలాగే రామ్ చరణ్ను స్టార్ హీరోగా మార్చేసింది. ఇక ఈ యొక్క సినిమాలో చరణ్ నటన, యాక్షన్ సన్నివేశాలు, కాజల్ అగర్వాల్తో కెమిస్ట్రీ విమర్శల ప్రశంసలు కూడా అందుకున్నాయి. ఆ తర్వాత రచ్చ, నాయక్, ధృవ వంటి సినిమాలతో కమర్షియల్ విజయాలు సాధించాడు. రంగస్థలం సినిమాలో గ్రామీణ నేపథ్యంలో చిట్టిబాబు పాత్రలో తన నటన అభిమానుల్ని, విమర్శకుల్ని కూడా కట్టిపడేసేలా చేసింది. ఇక ఈ యొక్క సినిమా చెర్రీకి ఉత్తమ నటుడు అనే అవార్డు కూడా తెచ్చిపెట్టింది. ఇక నేడు రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా సినీ రాజకీయ ప్రముఖులు కూడా రామ్ చరణ్కు బర్త్డే విషెస్ చెబుతూ ఉన్నారు. ఇక ఈ యొక్క క్రమంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా బర్త్డే విషెస్ చెప్పారు. రానున్న రోజుల్లో చరణ్ మరింత విజయాలు అందుకోవాలని కోరుకున్నారు. ఆస్కార్ పురస్కారాలు పొందిన చిత్రంలో నటించి గ్లోబల్ స్టార్ స్థాయికి చేరుకున్న రామ్ చరణ్కు నా యొక్క హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. సంపూర్ణ ఆనందాన్ని, సుఖ సంతోషాలను అందించాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. దైవభక్తి మెండుగా ఉన్న రామ్ చరణ్ ఎప్పుడూ సానుకూల దృక్పథంతో ఆలోచిస్తాడు. ఇక పెద్దలు, అనుభవజ్ఞుల పట్ల గౌరవ మర్యాదలతో ఉంటాడు. కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఓ విద్యార్థిలా నడుచుకుంటాడు. అవి అతడికి శ్రీరామ రక్షగా నిలుస్తాయి. మరింత ఉన్నత స్థాయికి ఎదగడానికి దోహదపడతాయి. తండ్రికి తగ్గ తనయుడిగా ముందుకు వెళ్తున్న చరణ్ రానున్న రోజుల్లో మరిన్ని విజయాలు అందుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను అంటూ AP deputy CM power star Pawan Kalyan చేసిన ఈ యొక్క ట్వీట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.